అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం వైసీపీ ఎంపీటీసీపై జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసిన బాధితుడు. అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలంలో నల్లి స్టాలిన్ పై జరిగిన దాడి ఘటన కలకలం రేపుతోంది. నల్లి స్టాలిన్ అనే వ్యక్తిపై గత నెల పదవ తేదీన వైసీపీకి చెందిన ఎంపీటీసీ నల్లి రత్నకుమార్ తో పాటు మరికొందరు దాడి చేసి తీవ్రంగా గాయపరిచినట్లు బాధితుడు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై సఖినేటిపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైనప్పటికీ ఇప్పటి వరకు నిందితులను అరెస్టు చేయలేదని స్టాలిన్ ఆవేదన వ్యక్తం చేశారు. తనకు న్యాయం జరగటం లేదని ఆరోపిస్తూ జిల్లా ఎస్పీ రాహుల్ మీనాకు ఫిర్యాదు చేశారు. దాడి అనంతరం తనను రాజీకి ఒప్పించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని, రాజీకి ఒప్పుకోకపోతే చంపేస్తామని బెదిరిస్తున్నారని స్టాలిన్ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. తనకు ప్రాణహాని ఉందని చెబుతూ నిందితులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని, పోలీసులు తనకు రక్షణ కల్పించాలని కోరారు. బాధితుడి ఫిర్యాదుపై పోలీసులు విచారణ చేపట్టనున్నట్లు సమాచారం.
నమస్తే అండి, నా పేరు నల్లి స్టాలిన్, మాది సఖినేటిపల్లి అండి, ఆ, కృపాపేట నియర్ ఎంఆర్ ఆఫీస్ రోడ్. అయితే గత పదో తారీఖుని రాత్రి పెళ్ళికి వెళ్ళి వస్తుంటే నల్లి రత్న కుమార్ ఎంపీటీసీ, మరి అతను కొడుకు సుమిత్, ఆ, సుమిత్ రత్న వాళ్ళ కొడుకు అండి రత్నం, ఆ, రోడ్లతో దాడి చేసి నా కాలు ఎరగొట్టడం జరిగింది. మరి పదో తారీఖు నైట్ అదే నైట్ని వన్ ఎయిట్ జీరోకి ఆ అంబులెన్స్ మీద నన్ను గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చారు, అది కోసుకుని వచ్చారండి. వాళ్ళు కోసుకుని వచ్చి నా కాలు ఇరిగిపోయిందన్న సంగతి తెలిసిన తర్వాత మరి వాళ్ళు ఏం చేయాలో, మూడు లక్షలు ఇస్తాము, లేదంటే కనుక రాజీ పడు, లేదంటే చంపేస్తామని బెదిరిస్తున్నారండి. దాని గురించి నేను ఇవాళ ఎస్పీ గారి ఆఫీస్కి రావడం జరిగింది. ఇదండి సంగతి సార్. తన అతనితోటి నాకు ప్రాణహాని ఉందండి, చంపేస్తానని నన్ను బెదిరిస్తున్నాడండి. దయచేసి నాకు న్యాయం చేస్తారని మరి మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. ఆ, నల్లి రత్న కుమార్ ఎంపీటీసీ అండి, వైఎస్ఆర్ ఎంపీటీసీ. అతను నన్ను చంపేస్తానని బెదిరిస్తున్నాడు. నన్ను రక్షణ కల్పించారని పోలీసు వారికి నా మనపేయండి. అతను ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. నన్ను వేరే వాళ్ళతోటి ఫోన్లు చేయించి అమౌంట్ ఇస్తాను, మూడు లక్షలు ఇస్తాను, రాజీ పడు, లేదంటే నేను చ- బయటకు వచ్చిన తర్వాత చంపేస్తానని ఇచ్చేస్తున్నాడండి. ఇదండి ఆయన చేసే పనులు. ఏదన్నా అంటే మరి వాళ్ళు వీళ్ళని పంపుతున్నాడండి. ఆ, కొంచెం న్యాయం చేస్తారని నాకు కోరి ప్రార్థిస్తున్నాను.